భయం. నేను చిన్నప్పటి నుంచి చూసినటువంటి మహామనిషి. అది వ్యక్తిత్వంలో అవ్వచ్చు, ఆదర్శంలో అవ్వచ్చు, పెరుగుదలలో అవ్వచ్చు, ఈ దేశానికి చేసిన సేవలో అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా కొంతమంది వ్యక్తులను చూసి ఆదర్శంగా భవిష్యత్తు తరాలకు కూడా పెరగాల్సినటువంటి వ్యక్తుల యొక్క ప్రయాణం. అటువంటి వ్యక్తులు మన ఫ్యాక్టరీకి, మన రైతుల దగ్గరికి వచ్చి వారి సందేశాన్ని వినాలని, వారి పాదధూళి, వారు పెట్టేటువంటి భయభ్రాంతులు కానీ, వారి వలన ఎప్పుడూ కూడా అప్రిసియేషన్ పొందాలనే ఆనందం కానీ, భవిష్యత్తులో ఏదైనా తప్పు జరిగితే వీళ్ళతో తప్పులు పడతామేమో అనేటువంటి భయానికి ప్రేరణ కానీ, ఇటువంటి వ్యక్తుల యొక్క మన యూనియన్లోకి రావడంలో ప్రధానమైనటువంటి అంశం పద్మవిభూషణ్ గ్రహీత, రైతు బిడ్డ, ప్రతి పలుకులో, ప్రతి ఆలోచనలో, ప్రతి ప్రయాణంలో రైతు గురించి, ఈ దేశం గురించి, ఈ రాష్ట్రం గురించి, తెలుగు ప్రజల గురించి, సమాజ అభివృద్ధి గురించి పడేటువంటి ఆలోచన, తపన, మనందరం కూడా ఆదర్శమైనటువంటి మహానేత ఈ రోజున మన మధ్యకు వచ్చి మాట్లాడుతున్నందుకు, మన మధ్యకు వచ్చి మన ఫ్యాక్టరీ సందర్శించినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఆ రోజు మనం ఒకసారి గత నెల ముప్పై ఒకటో తారీఖున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా మన బ్లాక్ కి, ఇక్కడ ఫ్యాక్టరీకి నందమూరి తారక రామారావు గారి పేరు కానీ, యూటిలిటీస్ బ్యాక్ కి రామోజీరావు గారి పేరు కానీ, అలాగే వర్గీస్ కురియన్ గారికి ట్యాంకర్ బ్యాగ్ కానీ, ఆ పేరు పెట్టుకోవడంలో ప్రతి దానికి కూడా రైతుల ఎడల ఈ యూనియన్ పట్ల నందమూరి తారక రామారావు గారు చేసిన నిర్ణయం వలన, ఆ రోజు మ్యాక్ చట్టంలోకి తీసుకురావడం వలన ఈ యూనియన్ ఈ పదంలో ఉంది, రైతు చేతిలో ఉంది. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి పేడకళ్ళు తీసి పాలు తీసుకొచ్చి కేంద్రానికి పోసి ఎండైనా వర్షైనా పెళ్ళైనా దినమైనా ఎక్కడికి వెళ్లకుండా, పిల్లలు అన్నం తిన్నా తినకపోయినా రైతు పాడిగేద కనుక పశువు మేత లేకపోతే నిద్రపడదు. అటువంటి ఆపేక్షతో పెరిగేటువంటి రైతాంగం కలిగినటువంటి వాళ్ళు పాలు తీసి ఆ లాభాలను వెన్నైనా పెరుగైనా మజ్జిగైనా ఎన్నపూసైనా ఇందాక మాజీ ఉపరాష్ట్రపతి గారు కూడా అడిగారు, మీరు ఎలా అమ్ముతారు, ఎంత అమ్ముతారు, ఎక్కడ అమ్ముతారు, ఏ రకంగా లాభాలు సంపాదిస్తారు అని. అంటే రైతు ఇవన్నీ కూడా రైతు చేతిలో ఉన్నటువంటి వ్యవస్థ కాబట్టి వ్యాపారస్తుడు ఎన్ని రకాలుగా ప్రయాణం చేసి తన లాభార్జన చేసుకుంటూ ఉంటాడు. రైతు కూడా ఇక్కడ ఆ రైతు సంఘాలు కానీ, రైతు అధ్యక్షులు కానీ, యూనియన్ కానీ, పాలకవర్గం అందరూ కూడా పాడి రైతులు రైతు వయసుతో సంబంధం లేకుండా ఇవాళ కూడా పాడిని పెంచుతా, పాడి గేదెలు పాలు తీస్తా, పాల కేంద్రానికి తీసుకొచ్చే రైతు కాబట్టి ఈ యూనియన్ ఈ అభివృద్ధి ప్రదంలో ప్రయాణం చేస్తా ఉంది. అదే రకంగా అటువంటి అవకాశాలు కల్పించినటువంటి ఆ మహోన్నత వ్యక్తులు వీటన్నిటికీ కూడా దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో పోల్సన్ డైరీ అనేటువంటి లండన్ కి చెందినటువంటి ఒక డైరీ ఢిల్లీ మహానగరంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి పాడి మీద ఆధారపడినటువంటి రైతాంగానికి డబ్బులు ఇవ్వగా ఆ డబ్బులన్నీ లాభాలను ఇతర దేశాలకు తీసుకెళ్తా ఉంటే అక్కడ నడి రోడ్ల మీద, ఢిల్లీ నడి రోడ్ల మీద లారీలలో తీసుకొచ్చి పాలు పారబోసినటువంటి పరిస్థితిలో ఆ రోజు సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజున వీడు చేసే ప్రాసెసింగ్ మనం ఎందుకు చేయలేమని ఆ రోజు అప్పుడే విదేశాల నుంచి వచ్చినటువంటి కురియన్ గారిని ఆయన డైరీ టెక్నాలజీలో ఆయన అనుభవం పొందినటువంటి వ్యక్తిని కూడా తెలుసుకుని ఆయన్ని పిలిపించి త్రిభువన్ త్రిభువన్ దాస్ గారు, ఎస్కే పటేల్ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో రైతులు సంఘటితంగా ఏ రకంగా ప్రయాణం చేయాలి, ఈ ప్రాసెసింగ్ చేసి ఈ లాభాలను రైతులకు ఏ రకంగా వెళ్ళాలి, పోల్సాన్ డైరీని పక్కకు తోలి మన ప్రాంతంలో రైతులే వ్యాపారాన్ని విస్తరింపజేసి ఆ రైతులను లాభాలకు తీసుకురావాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి మహా వ్యక్తి, ఉక్కు మనిషి ఆ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆదర్శవంతంగా ఆ రోజు ఆయన చేసిన నిర్ణయాల వల్ల, ఆ రోజు మహానుభావులతో కలిసి పనిచేసినటువంటి ఆలోచనల వల్ల వర్గీస్ కురియన్ గారు ఆ రోజున ఆయన బయట దేశాల్లో చాలా డబ్బు వచ్చినా సరే లెక్క చేయకుండా మన ప్రాంతంలో మహానుభావుల యొక్క ఆలోచనలో ప్రయాణం చేయాలని ఆనందలో అమూల్ డైరీని స్థాపించి దేశ దేశవ్యాప్తంగా కోఆపరేటివ్ని, గ్రామాల్లో సంఘాలని సంఘటితం చేసి ఆ రోజు సంఘాలను స్థాపించి ఆ అవన్నీ కూడా ఎక్కడా కూడా ప్రభుత్వాల యొక్క అధికారుల యొక్క ఆలోచనను పక్కన పెట్టి ఆ రోజున కురియన్ గారు చేసినటువంటి ఆలోచనల వల్ల the milk man వందో స్థానం పైగా ఉన్నటువంటి భారతదేశంలో స్థానం ఇవాళ ప్రథమ స్థానానికి వచ్చినటువంటి రైతు చేతిలో ఉన్నటువంటి పరిస్థితి ఉందంటే దానికి మూలకారకుడు డాక్టర్ వర్గీస్ కురియన్ గారు. ఆయన మన కృష్ణా జిల్లాలో కూడా మనకి మన Krishna milk union Vijayawada factory స్థాపించడంలో ప్లేస్ వెరిఫై రేస్ చేసిన దగ్గర నుంచి ఆ రోజు ఫ్యాక్టరీకి లోన్స్ దగ్గర నుంచి కానీ విఆర్ఎస్ ద్వారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ గ్రాంట్, నాలుగు కోట్ల రూపాయలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ గ్రాంట్ ఇవ్వడం, ఎన్డీడీబీకి ప్రభుత్వమే ప్లెడ్జ్ తీసుకుని నాలుగు కోట్ల రూపాయలు తీసుకురావడం, పన్నెండు కోట్ల రూపాయలు గ్రాంట్ ఒక నాలుగు కోట్లు, ఎన్డీడీబీ లోన్ ఒక నాలుగు కోట్లు ఇవ్వడం వల్ల పన్నెండు కోట్లు చేయటంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు కురియన్ గారు చేసినటువంటి ఆలోచనల వల్ల ఈ రోజు ఈ కృష్ణా మిల్క్ యూనియన్ ఈ ఫ్యాక్టరీ స్థాపించుకున్న, ఈ లాభాలు రైతు తీసుకున్నా, దీనికి మూలకారకుడు ఏదైతే నందమూరి తారక రామారావు గారు మ్యాక్స్ చట్టంలో పెట్టారో, ఏదైతే వర్గీస్ కురియన్ గారు దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ మన జిల్లాకు కానీ యూనియన్ భవిష్యత్తు ఆలోచించి ఆయన ప్రయాణం చేశారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున చాలా ఇబ్బందులైనటువంటి పరిస్థితిలో కూడా ఉండి నాలుగు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్ ఇచ్చి ఆ రోజున కాపాడారు. వీళ్ళందరూ కూడా కృష్ణా మిల్క్ యూనియన్ ఎప్పుడూ కూడా రైతు ఉన్నంతకాలం జానకిరామయ్య గారు ఇరవై ఏడు సంవత్సరాలు చాలా నీతి నిజాయితీతో విలువలతో ఈ వ్యవస్థను కాపాడారు. అదే ప్రయాణంతో చాలా మంది గతంలో చేసినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు అయినా ఇంకా పాలకవర్గ సభ్యులైనా కూడా అందరూ కూడా శాసనసభ్యులు చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ అదే రైతు ఆలోచనతో చేసిన ప్రయాణాల వలన ఖచ్చితంగా ఏదైతే దార్శనికులు మహానుభావులు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారైనా, వెంకయ్య నాయుడు గారైనా, వర్గీస్ కురియన్ గారైనా, వల్లభాయ్ పటేల్ గారైనా ఈ మహానుభావులు చేసినటువంటి ప్రయాణం, మనం ఈ ఫ్యాక్టరీకి పేరు పెట్టుకున్నా, ట్యాంకర్ పేరుకి పేరు పెట్టుకున్నా, ఇవాళ పటేల్ గారి అడ్మిన్ బ్లాక్ కి సర్దార్ వల్లభాయ్ పటేల్ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ అని ఆ రోజున తుఫాన్ ప్రభావం లేకపోతే మాజీ ఉపరాష్ట్రపతి గారు ఆ రోజు వచ్చేవారు. చాలా సంతోషం. ఈ రోజు పరిగెట్టుకుని మిమ్మల్ని కలవడం కోసం ఇచ్చిన మాట, రైతుకి ఏదైతే రైతు ఆనందం చూడాలని అనుకుంటున్నారో, వీళ్ళు బాగా చేస్తున్నారో చేయలేదో చేయటం లేదో, చేయటానికి కావాల్సినటువంటి అవకాశాలు మనం ఏం చేయగలం అనేటువంటి ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, ఇవాళ డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మనం చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. స్నేహపూర్వకంగా నాకు తెలిసిన కాడి నుంచి ఎవరు ఫోన్ చేసినా ఎవరు వెళ్ళినా ఇమీడియట్ గా ఈ రాష్ట్రంలో దేశంలో డాక్టర్ గారికి చేయి పని చేయనటువంటి వ్యక్తులు కానీ, డాక్టర్ గారికి స్నేహపూర్వకంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరూ లేరు. అంటే మనం అందరం, నేను కూడా మన సంఘాధ్యక్షులు కానీ మనందరం కూడా రమణ గారిని తీసుకొచ్చి మన బ్లాక్ తీసుకొచ్చి మాట్లాడించినా, ఇవాళ శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి మాట్లాడించుకున్నా, వెంకయ్య నాయుడు గారి సందేశం వినాలన్నా మన ముందు ఉన్నటువంటి డాక్టర్స్ చాలా మంది వరుణ్ కానీ, ఆయుష్ కానీ, ఆంధ్ర హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా ఈ అన్ని హాస్పిటల్స్ వాళ్ళు కూడా ఇవాళ మనతో మన రైతుల కోసం చాలా త్యాగాలు చేసి కొన్ని వందలాది మందికి హార్ట్ కానీ బైపాస్లు కానీ రైతులకి మన జిల్లా రైతులు అనే వీళ్ళందరూ కూడా రైతు బిడ్డలు కాబట్టి వాళ్ళందరూ కూడా మన రైతుల కోసం చాలా రకాలైనటువంటి సేవలు ఈ ఆరేడు సంవత్సరంలో చేయగలిగిన డాక్టర్ శేషయ్య గారు ఉన్నారు. ఆయన యూనివర్సిటీలో వెటర్నరీ కాలేజీలో చేస్తారు. కానీ ఎప్పుడు అడిగినా మన రైతులకి కావలసినటువంటి పచ్చగడ్డి విత్తనాలు, మేలు రకమైనటువంటి విత్తనాలు ఏ రకంగా చేయగలం, ఎట్లా చేయాలి అనే ఆలోచనతో ఆయన ఇరవై నాలుగు గంటలు మేము ఎప్పుడు అడిగినా సరే ఆ రకమైనటువంటి సూచనలు ఇచ్చేవాళ్ళైనా సరే, ప్రెస్ అకాడమీ చైర్మన్ గా చేసిన ఎక్కడా కూడా బ్యాచలు లేకుండా ఈ ప్రాంతవాసి, ఈ ప్రాంత ముద్దుబిడ్డ ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్ అవ్వగానే ఒకసారి మీరు ఈ ప్రాంతంలో వాళ్ళ యొక్క కుటుంబం చాలా సంబంధాలు కలిగిన కుటుంబం, ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వాళ్ళకి చాలా బంధవ బాంధవ్యాలు ఉన్నాయి. ఆయన కూడా పిలవగానే వచ్చినందుకు సురేష్ సురేష్ గారికి అలాగే పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎండి గారు చెప్పారు, మనకైతే మనం ఎప్పటి వరకు ఎవరు ఎవరన్నట్టుగా సంవత్సరానికి నాలుగు సార్లు జరిగే సంవత్సరానికి బోనస్లు ఇస్తున్నాం, రేట్ ఇస్తున్నాం, బోనస్ తో కలిపి తొంభై ఐదు రూపాయలు ఇస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మన ఉద్దేశం కూడా ఎప్పటికీ కూడా భారతదేశంలో కృష్ణా మిల్క్ యూనియన్ రైతు పాడి పాలు తీసేటువంటి రైతుకు ఇవ్వడంలో ప్రప్రథమంగా ఉండాలి.